Audio Jungle. Audio Jungle. Audio Jungle.
అమరచింత తహసీల్దార్ కార్యాలయం ముందు తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో సోమవారం నాడు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ఎస్ అజయ్, రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు బి వెంకటేష్లు మాట్లాడుతూ 1997లో అమరచింతలోని దుంపాయి కుంటలో ప్లాట్లు పంపిణీ చేశారని 27 సంవత్సరాలు అవుతున్న పొజిషన్ చూపించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గత 2 సంవత్సరాల నుంచి అదే స్థలంలో పేదలు గుడిసెలు వేసుకుని జీవనం కొనసాగిస్తున్న ప్రభుత్వాలు స్పందించడం లేదని విమర్శించారు. కొత్త కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా ఎమ్మెల్యే తహసీల్దార్లు స్పందించి వెంటనే పట్టాలు పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. గతంలో కలెక్టర్ ఆదేశాల మేరకు దరఖాస్తులు తీసుకున్న రెవెన్యూ అధికారులు ఇంటింటా తిరిగి సర్వే చేసి జాబితా తయారు చేసిన క్రమంలో అసెంబ్లీ ఎన్నికల కోడ్ వచ్చిందనే కారణంతో పట్టాల పంపిణీ వాయిదా వేశారని ఇప్పటికైనా వెంటనే పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. మళ్లీ ఈ నెలలో పార్లమెంట్ ఎన్నికలకు కూడా కొడువచ్చే అవకాశం ఉన్నందున అంతకుముందే పట్టాలు పంపిణీ చేసి ప్రజలందరికీ న్యాయం చేయాలని కోరారు. డివైఎఫ్ఐ జిల్లా నాయకులు టి రాఘవేంద్ర, వసంత శాంత, మాణిక్యమ్మ, మహిమూద, తిరుమల శీను, మార్తమ్మ, తిరుమల కురుమన్న, ప్రేమమ్మ, శాంసన్, బాలకృష్ణ, బొగ్గురఘు, సాగర్, జానకి, రాములు, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
గత 2 సంవత్సరాలుగా అమరచింతలోని దుంపాయికుంటలో పేదలకు ప్లాట్లు పంపిణీ చేయాలని, అట్లాగే వివిధ ప్రజా సంఘాలు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో 2 సంవత్సరాలుగా అక్కడే గుడిసెలు వేసుకొని అక్కడ ఉన్నటువంటి ముళ్ళు చెదలను అన్నింటిని కూడా క్లీన్ చేసుకొని ఎంతో కష్టపడి పేదలల్లా కూడా కష్టపడి అక్కడ గుడిసెలు నిర్మాణం చేసుకొని దగ్గర దగ్గర 2 సంవత్సరాలు అవుతున్నప్పటికి కూడా గతంలో కలెక్టర్ ఆదేశాల మేరకు ఒక నోటిఫికేషన్ ఇచ్చారు తహసీల్దార్ గారు, ఇదే ఎంఆర్ఓ గారు. తదనుగుణంగా లబ్ధిదారులందరూ కూడా వ్యక్తిగతంగా దరఖాస్తులు కూడా పెట్టుకోవడం జరిగింది.